నమస్తే, welcome to today18news. రిజర్వేషన్ల రద్దు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓట్లను కొల్లగొట్టేందుకు కాంగ్రెస్ ఆడుతున్న డ్రామా. అంబేద్కర్ ను అడుగడుగున అవమానించిన పార్టీ కాంగ్రెస్. బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేయబోతున్నారంటూ కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారం వెనుక పెద్ద కుట్ర దాగి ఉంటుందని బీజేపీ ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ అన్నారు.
ఆయనను ఓడించడం కోసం మొత్తం విమర్శలు చేసి ఒక ఎస్సీని పెట్టారు కదా, యునానిమస్ ఇద్దామని ఎన్నడూ అనుకోలేదు. వాళ్ళని పెట్టి కూడా మళ్ళీ ఓడించే ప్రయత్నం చేసినా కూడా రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారిని చేయడం, ముర్ము గారిని ఒక ఆదివాసీ మహిళని తీసుకొచ్చి పెడితే కూడా ఓడించడం కోసం వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్ పెట్టిన సందర్భం. తర్వాత ఇంకొక చిత్రమైన విషయం, ఎక్కడైతే వాళ్ళకు రాష్ట్రపతి పెడితే ఓడిపోతారని అనుకున్నప్పుడల్లా ఎస్సీ క్యాండిడేట్ పెడతారు వాళ్ళ క్యాండిడేట్. గెలుస్తామన్నప్పుడు ఎవరు పెట్టారో చూడండి. మా సంపూర్ణంగా మెజార్టీ ఉంది, కాంగ్రెస్ గెలుస్తాడు, రాష్ట్రపతిగా గెలిచే అవకాశాలు ఉన్నా అన్నప్పుడు వాళ్ళు పెట్టే క్యాండిడేట్లు వేరే పెద్ద మనుషులను పెట్టి గెలిపించారు. అప్పుడు ఎస్సీలకు సీట్లు ఇవ్వాలి. ఇక్కడ మీరా కుమార్కి ఇస్తారు, ఇంకోరికి ఇస్తారు, ఎస్సీలను పెట్టి ఓడిస్తారు. అది ఓడిపోతారని తెలిసిన సీట్లేమో ఎస్సీలకు ఇస్తారు, రాష్ట్రపతిగా ఓడిపోతారు. గెలుస్తామనుకున్నప్పుడు మాత్రం వేరే వాళ్ళని పెడతారు. ఇంత డిస్పారిటీ, ఇంత వివక్ష కనబడలేదా? ప్రజలు చూడట్లేదా? ఎన్నడైనా మీ ప్రభుత్వంలో ఎస్టీలకు 12, ఎస్సీలకు 12 మందికి మీరు క్యాబినెట్ ర్యాంకులో ఇచ్చారా? క్యాబినెట్ పదవులు ఇచ్చారా? బీసీలకు 27 మంది ఇచ్చారా? ఎస్టీలకు 7గురికి ఇచ్చారా? గవర్నర్లుగా ఎంతమంది ఎస్సీలను చేసినా? ఇప్పుడు 8 మందిని గవర్నర్లను చేసినాం, మహిళా గవర్నర్లను చేసినాం. ప్రతి దగ్గర కూడా ప్రయత్నం చేస్తున్నారు. అది ఇప్పటికైనా మన ప్రజలకు కూడా మేము గుర్తించమని విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ద్వారా. వాళ్ళు చేసే అన్నీ కూడా తప్పుడు ప్రచారాలు. భారత రాజ్యాంగానికి ఇంకా పదును పెట్టే ప్రయత్నం చేస్తారు తప్ప భారత రాజ్యాంగానికి ఎన్నడూ కూడా డోకా లేదు, రిజర్వేషన్లకు డోకా లేదు. ఇంకా అవసరమైతే పెంచే అవకాశం ఉన్నది. ఈ 50%కు సంబంధించిన అంశాన్ని కూడా మాట్లాడడానికి, చర్చ పెట్టడానికి కూడా నరేంద్ర మోడీ గారు అనేక మార్లు చెప్పడం జరిగింది. ఈ సీలింగ్ ఏదైతే 50% ఉన్నదో నేను ఒకసారి గుర్తు చేస్తున్నాను. వాజ్పేయి గారి హయాంలో ఇదే వీళ్ళంతా కూడా ఎస్సీ ఎస్టీ బ్యాక్లో పోలీసులు నింపలే. రిజర్వేషన్ ప్రకారము పోస్టులు నోటిఫై చేసినప్పుడల్లా ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన పోస్టులు అనేక కారణాలతోటి సూటబుల్ క్యాండిడేట్ దొరకలేదని, క్వాలిఫికేషన్ లేదని, కట్ ఆఫ్ మార్క్స్ రాలేదని చెప్పని అనేకమైన పోస్టులు బ్యాక్లాగా ఉండిపోయినాయి. అదృష్టవశాత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ నియమం పెట్టాడు కనుక ఆ పోస్టులు వేరే వాళ్ళతో నింపకుండా పెట్టారు. అప్పుడు వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ ట్రై చేశారు. క్యారీ ఫార్వర్డ్ చేస్తే ఎస్సీ అనేది దొరకలేదు కాబట్టి ఆటోమేటిక్గా వేరే క్యాస్ట్కి వెళ్ళిపోయినా జనరల్లో పెట్టారు ఆ పోస్టులు. అది గుర్తించండు.
వాజ్పేయి గారు పిలిచి ఏంటిది పరిస్థితి అని మాట్లాడినప్పుడు, సార్ ఇక్కడ 50% నిబంధన అడ్డొస్తున్నది, మనం ఒకసారి ఒక 1000 పోస్టులు అనౌన్స్ చేస్తే బ్యాక్లాగ్ పోస్టులు 500 ఉంటాయి, ఇప్పుడు 1500 అవుతాయి, ఆ రిజర్వేషన్ కలిపితే 50% రిజర్వేషన్ దాటిపోతున్నాయి సార్ అని. మరి దానికి ఏం చేయాలంటే రాజ్యాంగ సవరణ చేయాలంటే 81, 82 అమెండ్మెంట్ చేసి బ్యాక్లాగ్ పోస్టులను కొత్త పోస్టులతో నోటిఫై చేసినప్పుడు ఈ 50% రిజర్వేషన్ వర్తించదు అని చెప్పి 81, 82 అమెండ్మెంట్ చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ 81, 82 అమెండ్మెంట్ చేయడం వల్ల అడ్డంకి 50% అడ్డంకి రాలేదు, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ రాలేదు, అందరూ కూడా బ్యాక్లాగ్ పోస్టులను కూడా భర్తీ అయిపోయారు. ఇది భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధి ఎస్సీ ఎస్టీ పట్ల ఉన్నది. మీ చిత్తశుద్ధి ఎక్కడున్నది? మీరు ఏమైనా ప్రయత్నం చేసినారా బ్యాక్లాగ్ పోస్టులు చేయడం? అక్కడెక్కడ మిగిలిపోతే స్పెషల్ డ్రైవ్ కింద వేసి కూడా నియమించింది. ఈరోజు అందరూ కూడా బ్రహ్మాండమైన పోస్టులలో ఉన్న సంగతి మనం ఇప్పటికిప్పుడు యూపీఏ 1 యూపీఏ 2 లెక్కలు తీయండి మీరు. అట్రాసిటీస్ కూడా ఎంత పెరిగినాయి, 98% పెరిగినాయి. ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోలేదు. కాంగ్రెస్ నేతలు మర్చిపోయారు కానీ ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితో ఉన్నారు. కాన్స్టిట్యున్సీ పట్ల అపారమైన గౌరవాన్ని నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. అన్నిటికీ డేలు ఉన్నాయి. ప్రపంచ ఈ డేలు ఆ డేలు అని చేసినా కానీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినాక కాన్స్టిట్యూషన్ డేను అనౌన్స్ చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. రాజ్యాంగ దినోత్సవాన్ని 2015 నవంబర్ అనౌన్స్ చేసి ఆనాటి నుంచి ఇటు వరకు రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ డేను మేము జరుపుకుంటున్నాం, అఫీషియల్గా జరుపుతున్నాం. అంతటి గౌరవం వారికి ఇవ్వడం జరిగింది. ఆయన కాన్స్టిట్యూషన్ను అంబారు మీద పెట్టి గుజరాత్ పురవీధుల్లో నింపిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అతని పాలన నేను కొనసాగిస్తానని అంబేద్కర్ అట్లా పార్లమెంట్లో పోయేటప్పుడు మొత్తం తల ఊపి ఆయన లేదు నేను లేను అని చెప్పి చెప్పిన వ్యక్తి వాజ్పేయి గారు, మన మోడీ గారు. కాబట్టి అడుగడుగునా అంబేద్కర్ను గౌరవిస్తున్నాము, అడుగడుగునా రిజర్వేషన్ గౌరవిస్తున్నాము, అడుగడుగునా వాళ్ళకు చేయూతనిస్తున్నాము. ఈ దేశంలో గిరిజన ప్రాంతాలు, దళిత ప్రాంతాలు, అటవీ ప్రాంతాలను వేలాది కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేసిన ఘనత ఎస్సీ ఎస్టీ యూత్లకు సంబంధించి స్టాండప్ కింద 5 కోట్ల రూపాయలు ఎలాంటి దాని జమానత్ లేకుండా, కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా ప్రతి సంవత్సరం ఒక్కొక్క బ్యాంక్ ఇవ్వాలని 1,25,000 బ్రాంచ్లను ఆదేశించిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. దానికి ఒక రూల్ తీసుకొచ్చాడు. ఒకవేళ ఆ బ్యాంక్ కనుక 5 కోట్ల రూపాయలు ఇవ్వాలని ఎస్సీ కానీ ఎస్టీ కానీ మహిళ కానీ ఇవ్వకపోతే ఆ బ్యాంకు మేనేజర్ మీద చర్య తీసుకుంటారు. ఆ ఉద్యోగాలు కోసం మీరు అప్లికేషన్ పట్టుకొని తిరుగుడు కాదు, మీరు ఉద్యోగాలు ఇచ్చే స్థితికి ఎదగాలని చెప్పిన ఆకాంక్ష అట్లా చేశారు. దాదాపు దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది 1,25,000 నిరుద్యోగులు పారిశ్రామికవేత్తలుగా మారుతున్నారు, చేసి చూపించారు.
ఈ 10 ఏళ్లలో మీరు లెక్క తీయొచ్చు ఎంతమంది అయినారో మీరు చూడవచ్చు. కుహానా లౌకికవాదులు దాంట్లో రాజ్యాంగంలో సెక్యులరిజం మాట పెట్టి ముస్లిం రిజర్వేషన్లు ఇంతకుముందు మాట్లాడుంటారు మా మిత్రులు, దాన్ని తీసుకొచ్చి పెట్టి బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ కొల్లగొట్టి చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ యొక్క రాజకీయాలు, చిల్లర వేష్టలు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నేను ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ఒక ముఖ్య ప్రధానమంత్రి బీసీ ఎస్సీలకు గౌరవం దొరుకుతున్నది. రేపు భవిష్యత్తులో కొన్ని 30 సంవత్సరాలుగా ఏబిసిడి వర్గీకరణ కింద చాలా ఆవేదనతో ఉన్నారు. మాకందరూ కూడా న్యాయం చేయాలి, సామాజిక న్యాయం చేయాలి. దానిని కూడా చేయడానికి నరేంద్ర మోడీ గారు స్వయంగా ఒప్పుకున్నారు. తప్పకుండా వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. ఏబిసిడి వర్గీకరణ కూడా చేయడానికి భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితో ఉన్నది. కాబట్టి ఇవన్నిటిని ప్రజలు ఎస్సీ ఎస్టీ వర్గాలందరూ కూడా గుర్తించి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చి కరీంనగర్ కానీ పోతే ఎక్కడైనా కూడా బీజేపీ అభ్యర్థులను, పార్లమెంట్ అభ్యర్థులను బ్రహ్మాండంగా గెలిపించాలని సందర్భంగా కోరుతున్నాను.
జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి అరణ్య మధుకర్ గారు.
గత నెల రోజుల నుండి ఒకటే పాట, ఒకటే మాట, భారతీయ జనతా పార్టీని ఎస్సీ ఎస్టీలకు దూరం చేయాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా తీసుకున్నది. తీసుకుంటే తీసుకున్నది కానీ వాళ్ళు చేసిన పనులన్నీ కూడా భారతీయ జనతా పార్టీపై నెట్టుతూ ఒక ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే పని చేస్తుంది. వాస్తవానికి ప్రజలెవరు కూడా వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు కానీ ఎవరు నమ్మడం లేదు. కారణం ఏంటంటే మొదటి నుండి కూడా ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఉన్నారు. అంబేద్కర్ను మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నారు. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళ యొక్క మైండ్ సెటప్ మొదటి నుంచి ఈ వర్గాల పట్ల వ్యతిరేకత ఉన్నది. ఒక దళితకు సంబంధించిన వ్యక్తి రాజ్యాంగం రాయడం ఏంటిది? ఈ రాజ్యాంగానికి సంబంధించి మనం అమలు చేయడం ఏంటిది? మేము కదా ఈ దేశానికి ఓనర్లం, మేము ఈ స్వాతంత్రం తీసుకొచ్చింది మేము, ఈ స్వాతంత్రం తీసుకొచ్చింది మేము కాబట్టి మేమే రాజులము, మా పార్టీ మాత్రమే ఈ దేశంలో పాలించే హక్కు ఉన్నదని చెప్పని వాళ్ళు నమ్మడమే కాదు, ఇప్పటికి కూడా అదే ఆలోచనతో ఉన్నారు. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో అనేక విషయాలను జోడించి ప్రపంచంలోనే ఆదర్శవంతమైనటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాస్తే ఆయనకి ఎప్పుడు కూడా గౌరవం ఇవ్వలేదు, అడుగడుగునా అవమానించారు. ఎప్పుడైతే ఆమోదం పొందిన తర్వాత పార్లమెంటులో అన్ని వర్గాలకు సంబంధించిన పార్లమెంటు సభ్యులు, అన్ని పార్టీలకు సంబంధించిన పార్లమెంటు సభ్యులు అటు రాజ్యసభలోనూ ఇటు పార్లమెంటులోనూ చర్చించిన పిదప ఆమోదం చేసుకుని రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుంటున్నాం. ఈలో ఉన్నటువంటి ఆమోదం పొందినటువంటి విషయాల పట్ల అమలు చేయమని ఇదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అదే పార్లమెంట్లో పోరాడాల్సి వచ్చింది. దాని కారకులు ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? అతను రాసిన రాజ్యాంగాన్ని అమలు చేసిన హౌజులో, ఆ హౌజులో ఉన్న రాజ్యాంగం చేసినటువంటి ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో, చట్టాలు ఉన్నాయో వాటిని అమలు చేయమని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. పోరాడాడు కూడా ఆనాడు శ్యాంప్రసాద్ ముఖర్జీతో కలిసి. మీ అందరికీ కూడా తెలుసు, మహిళా హక్కుల కోసం ఆయన ఏ రకం కూడా పోరాటం చేశారు.
ఆయన లా మినిస్టర్గా అనేకమైన చట్టాలు మహిళలకు సంబంధించి వీళ్ళందరూ కూడా పొందుపరిచారు. కనీస వేతనాల కోసం మహిళలకు కూడా సమాన హక్కులు ఉండాలని చెప్పని, వాళ్ళకు కూడా సమాన పని చేసినందుకు వేతనాలు ఇవ్వాలని, ఇటువంటి అనేక విషయాల మీద మాట్లాడితే ఇంతకుముందు చెప్పినట్టుగా మేము ఓనర్లము, ఈ దేశానికి మేమే రాజులమని చెప్తున్నట్టు మనస్తత్వం ఉన్నటువంటి నెహ్రూ గారు దాన్ని వ్యతిరేకించారు. నేను అమలు చేయను వెళ్ళమన్నాడు. సుదీర్ఘకాలం చర్చ పెట్టాడు. పెండింగ్ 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 పెడితే కూడా చివరిగా 51లో చెప్పాడు, నేను ఇవి అమలు చేయకపోతే ఈ పార్లమెంట్లో ఉన్న రాజీనామా చేస్తానంటే చేసుకోపోమ్మన్నాడు. అక్కడి నుంచి అడుగుపడ్డది, ఆ నుంచి పునాది వేయబడ్డది. అంబేద్కర్ గారిని అవమానించడం అనేది 1951 నుంచి స్టార్ట్ అయింది. ఆయన అమలు చేసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయమని పోరాట దయనీయ స్థితికి Nehru Congress party, Nehru government Ambedkar నెట్టివేసింది. అయినా పోరాటం చేసి రాజీనామా చేసి బయటకు వస్తే అటు బాంబేలో కానీ ఇటు నాగ్పూర్లో కానీ రెండుసార్లు పార్లమెంట్ ఉప ఎన్నికలు వస్తే ఆ పార్లమెంట్ ఎన్నికలు ఇతని దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్ను పెట్టి పోటీ పెట్టి రెండుసార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఓడించిన ఘనత నెహ్రూ గారు. చట్టసభలకు రానివ్వలేదు, ఆయన చేసిన చట్టాన్ని అమలు చేయలేదు. వీళ్ళు ఇప్పుడు రాజ్యాంగం కోసము, హక్కుల కోసము, ఎస్సీ ఎస్టీల పరిరక్షణ కోసం మాట్లాడడం అనేది దుర్మార్గమైన చర్య. ఇది ఎవరో నీతులు చెప్పినట్టే ఉంటుంది. ఎక్కడ అమలు చేయలేదు. గత ఎన్నికల్లో వచ్చిన సీట్లను చూసి సర్వే చేయించుకున్నారండి. కనీసమైన ప్రతిపక్ష హోదా రాని కాంగ్రెస్ పార్టీ 44 సీట్లు ఎట్లా వచ్చింది? మన 444 సీట్ల నుండి 44 సీట్లకు ఎట్లా పడిపోయినాము? 2 సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ 303 సీట్లకు ఎట్లా వచ్చింది అనేది సర్వే చేసుకుంటే ఈ ఎస్సీలు ఎస్టీలు ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఆ పార్టీకి దూరం అయ్యారు. ఎస్సీ ఎస్టీ బీసీలు అనే వాళ్ళు కేవలం ఓట్లు వేసే యంత్రాలుగా మాత్రమే చూసి వాళ్ళకు కనీసమైన హక్కులు కల్పించకపోవడము, ఉద్యోగాల కల్పన కల్పించకపోవడము, వాళ్ళు గరీబు హఠావ్ అనే నినాదం తీసుకున్న సందర్భంలో గరీబులు కాదు మొత్తం గరీబుని హఠావ పరిస్థితి తీసుకు.